తెలుగువారి number 1 choice Telugu matrimony.
Sequel గురించి నిన్న మొన్నటి దాకా ఉన్న సందేహాలన్నీ కూడా ఇప్పుడు పటాపంచలైపోతున్నాయి. ఒక్కసారి మాటిచ్చాక వెనకడుగు వేసే ప్రసక్తే లేదని కాస్త గట్టిగానే చెప్తున్నారు మేకర్స్. నిన్న మొన్నటి దేవరా, కల్కి, ఖైదీ, విక్రమ్ రూట్లోకి వచ్చేసింది శౌర్యాంగ పర్వం. దీనికి సంబంధించి శృతికి thanks చెప్పేస్తున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. సందడి చేయబోయే సీక్వెల్స్ గురించి స్పెషల్గా మాట్లాడుకుందాం, వచ్చేయండి.
ఇండస్ట్రీలో ఇప్పుడు సీక్వెల్స్ సందడి జోరుగా ఉంది. వచ్చే నెల నుంచి కల్కి సీక్వెల్ స్టార్ట్ అవుతుందనే మాట డార్లింగ్ అభిమానుల్లో జోష్ నింపింది. ఈ సందడిలో ఉన్న వారికి డబుల్ కా మీఠా పెట్టినంత హాయిగా ఉంది శౌర్యాంగ పర్వం న్యూస్. శృతి హాసన్ కి బర్త్డే విషెస్ చెబుతూ త్వరలోనే శౌర్యాంగ పర్వం సెట్లో కలుద్దామని అన్నారు మేకర్స్. ఇంకెప్పుడు మొదలవుతుందా అని ఇన్నాళ్లు సలార్ సీక్వెల్ కోసం ఎదురుచూసిన అభిమానులకు ఈ పోస్ట్ మరింత ఆనందాన్నిస్తోంది. 2 రోజులుగా దేవరా సీక్వెల్ గురించి హ్యాపీగా ఉన్నారు తారక్ ఫ్యాన్స్. ఈ వేసవిలో దేవరా 2 మొదలవుతుందని హింట్ ఇచ్చేశారు మేకర్స్. అలాగే ఎన్నాళ్లుగానో వెయిట్ చేస్తున్న ఖైదీ సీక్వెల్ మీద కూడా క్లారిటీ వచ్చేసింది. ఐకాన్ స్టార్ సినిమా తర్వాత ఖైదీ సీక్వెల్ ని లైన్లోకి తీసుకొస్తారని డిక్లేర్ చేశారు లోకేష్. త్వరలో కల్కి సీక్వెల్ సెట్ లో కనిపించే కమల్ హాసన్ లైనప్ లో విక్రమ్ 2 కూడా ఉంది. ఇన్నాళ్లు ఉన్నాయా లేవా అన్న సినిమాల్లో ఇప్పుడు కనిపిస్తున్న కదలికకు ఖుషి అవుతున్నారు ఫ్యాన్స్. బలమైన కంటెంట్ తో ఫస్ట్ పార్ట్ ను మించేలా చిత్రీకరించి వాళ్లకు ఫుల్ మీల్స్ పెట్టాల్సిన బాధ్యత మాత్రం కెప్టెన్లదే మరి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.